ధన్వంతరి స్వామి మన నాయ బ్రాహ్మణులు సెప్టెంబర్ పదహారు మనం ఎంతో అపూర్వమైన రోజు. మనకిచ్చినటువంటి అవకాశం ఇచ్చినటువంటి ధన్వంతరి స్వామి మనకి పదిహ పదహారున మనకు గుర్తింపిచ్చే రోజులాగా ఇచ్చారు. అలాగే మనం ధన్వంతరి స్వామి వంశీయులుగా పుట్టడం చాలా అదృష్టం. ధన్య ధన్వంతరి స్వామి వంశీయుల్లో మనం క్షౌర వృత్తిదారులం మరియు వైద్య మరియు సంగీతం ఇలాంటి వంశీల్లో పుట్టిన దానికి మనం ఎంతో గర్వపడుతున్నాం. అలాంటిదే మనకి ఇప్పుడు మన రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండల నాయకులు చెప్పినట్టు మనం నాయ బ్రాహ్మణుని కించపరిచే విధంగా మాట్లాడే జీవో పక్క రాష్ట్రంలో మన జగన్ గారు ఇచ్చినట్టు మన తెలంగాణ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారిని మనం కోరుకునేది ఏంటంటే మీ హయాంలోనైనా మాకు ఈ జీవో అమలు చేయవలసింది కానీ మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. అలాగే మాకు రాబోయే ఎలక్షన్లో నాయ బ్రాహ్మణుల్ని బుద్ధిగా గుర్తించి మాకు అవకాశం కల్పిస్తే చట్టసభల్లో మా యొక్క సమస్యల్ని వినిపించుకునే నాయ బ్రాహ్మణుల గొంతుక ఒకటి కావాలి. కొన్ని సమస్యలైనా, అన్ని సమస్యలు కాకపోయినా కొన్ని సమస్యలైనా మాకు కొలిక్కి వస్తాయి. కాబట్టి దయచేసి మన ఇప్పుడున్న ప్రభుత్వం రాబోయే ఎలక్షన్లో చట్టసభల్లో ఒక నాయ బ్రాహ్మణ్ణి మాట్లాడే గొంతుగా మాకు ఇవ్వాలని అవకాశం ఇవ్వాలని మేము తెలియపరుచుకుంటున్నాం. జై నాయి, జై జై నాయి.